పాడి పంట బాగుండాలి చేస్తున్నటువంటి వ్రతం. కాబట్టి దీన్ని ఏమంటాం అంటే మన కోసం చేసేదాన్ని స్వార్థ యోజనము అంటాం, అంటే స్వార్థ యజనము అంటాం. అంటే మనకు కేవలం మనకే మేలు కలగాలని. కానీ ఇది కాదు, ఇది పరార్థ యజనం అంటాం. మన ఇంట్లో మనం ఏదన్నా వ్రతం చేసుకుంటే ఏమిటి, మన కోసమే చేసుకుంటాం. అదే ఆలయానికి వచ్చిన తర్వాత ఆలయం నుండి అర్చక స్వామి చేశాడు అనుకోండి, ఏం చేస్తాడు? అందరి క్షేమం కోసం, ఈ లోకం క్షేమం కోసమే ఆయన చేస్తాడు. అలాంటి దాన్ని మనం పరార్థ యజనం అని అంటాం. అంటే ఇప్పుడు గోపికలు చేసేది కూడా స్వార్థం కాదు, ఇది పరార్థ యజనం, అంటే అందరికీ మేలు కలగాలి అని చేస్తూ ఉంటారు. మొదటి పాసురంలోనేమో మన కోరికలు కలిగిన వాళ్ళందరూ కూడా వచ్చి వ్రతాన్ని చేయండి అని చెప్పింది. మరి ఈ పాసురంలో ఏం చేస్తుంది అంటే, ఎవరు ఈ వ్రతాన్ని చేయదలుచుకున్న వాళ్ళు ఏమేమి వదిలిపెట్టాలి, ఏమేమి ఆచరించాలి. మనం ఏదైనా ఒక వ్రతాన్ని చేయాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఏకాదశి వ్రతం చేయాలి అనుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం మనం? అంటే దశమి నాడు ఒక పూట తినాలి, ఏకాదశి నాడు నిరాహారంగా ఉండాలి, ద్వాదశి నాడు మళ్ళీ ఘడియలు పోకంటే మొదలే మళ్ళీ మనం ఏదైనా ఆహారం తీసుకోవాలి. ఇది నియమం. ఇది మనకు. మనం సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం అనుకోండి, ఏం చేస్తాం? సాయంకాలం వరకు కూడా ఉపవాసంగా ఉండాలి, ఏమి తీసుకోకుండా ఉండాలి. వ్రతం అయిన తర్వాత అందరికీ అందరికీ ఆ తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత తినాలి. ఇవన్నీ నియమాలు కదా. అంటే అప్పుడు ఏమిటి, కొన్ని విషయాలు మనం పాటించవలసినవి కొన్ని ఉంటాయి, పాటింపకూడనివి కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి దాన్ని కృత్య అకృత్య అంటే కృత్యాకృత్య వివే వివేచన అంటాం. ఏది ఆచరించాలి, ఏది ఆచరించకూడదనే విషయాన్ని మనం ఇందులో ఇందులో మనం ఈనాటి పాసురంలో మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ భగవంతుడి ఆ విషయం మనకు వచ్చినట్టయితే కోరికలు లేకుండా ఎవ్వరు కూడా నిజానికి వ్రతాన్ని ఏ వ్రతాన్ని కూడా చేయరు. ఏదో కోరిక ఉంటుంది, అయితే లౌకికమైన కోరిక, లేకుంటే పరమాత్మ పరమాత్ముడు అనుగ్రహం కలగాలి అనే కోరిక. ఏదో ఒక కోరిక లేదు ఎవరు ఈ వ్రతాన్ని చేయరు కదా. అయితే ఈ భగవంతుడికి సంబంధించినటువంటి కోరికలు ఏవైనా మనం నెరవేర్చుకోవాలంటే కొంచెం కష్టం. ఎందుకంటే మొదలు మనకు అన్ని చేయాలి అనిపిస్తుంది, మనం ఏదో చేయాలి అంటాం. కానీ కొంతకాలం కాగానే మన మనస్సులోంచి ఆ కోరిక పోతుంది, అయ్యో తొందరగా అయిపోతే బాగుంటుండే అనేటువంటి భావన కలుగుతుంది. ఇప్పుడు పిల్లలను మనం వెంట తెచ్చామనుకోండి ఉపన్యాసానికి, నేను వస్తాను నేను వస్తాను అంటారు. కానీ వచ్చిన ఒక పది నిమిషాల తర్వాత అమ్మ వెళ్ళిపోదామే అమ్మ వెళ్ళిపోదామే అంటారు. ఎందుకంటే వాళ్ళు విసుగు వచ్చేస్తుంది. అలాగే ఈ వ్రతాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఎలా ఉండాలి అంటే వాళ్ళు నిరంతరం ఈ ముప్పై రోజులు కూడా తాము ఈ కోరికను నెరవేర్చుకోవడానికి సంసిద్ధులై ఉండాలి అని చెప్తూ ఆ మనము ఏది అసలు మనం చెయ్యాలి, ఏది చేయకూడదు అనేటువంటి విషయాన్ని ముఖ్యంగా ఈ పాశురం లోపల మనకు చెప్తున్నారు. మనం పాశురాన్ని అనుసంధానం చేసుకొని వీలైనంత వరకు ఇందులో ఉండే అర్థాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. వయ్యత్తు వాజువీర్హాల్ నాముం నంపావైక్కు శయ్యం కిరిశైగల్ కేలీరో పారు కడలుల్ పయ్యత్తు என்ற పరమ నడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి மையட்டெதுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்தே లోరెంబావాయ్. ఆండాల్ దివ్య తిరువళిగళే శరణం. ఇందులో మనం ఏంటంటే అర్థాన్ని మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది వయ్యత్తు వాజువీరుహాల్ అంటుంది ఆమె. అంటే ఈ భూలోకంలో పుట్టి సుఖాలను అనుభవిస్తున్నటువంటి ఓ గోపికలారా, మీరు ఎంత అదృష్టవంతులు అంటుంది. నిజానికి భూలోకం ఏమిటి? ఇది ఎవరికి చూసినా కష్టాలే తప్ప సుఖాలు ఉండవు. ఇక్కడ శంకరాచార్య భగవత్ శంకరాచార్య గారి దగ్గరికి పోయి అంటారు, స్వామి స్వామి ఎప్పుడు చూసినా కష్టాలే, సుఖం ఎందుకు లేదు అంటే అంటాడు, ఏమయ్యా ఉప్పు అమ్మేటువంటి దుకాణానికి వెళ్ళి కిలో సక్కర కావాలంటే దొరుకుతుందా నీకు? ఉప్పు ఎంత అంటే అంత ఇస్తాడు, కానీ సక్కర ఎక్కడి నుంచి ఉంటుంది? అలాగే ఈ లోకంలో నీకు ఎప్పుడు కష్టాలు కావాలంటే ఎన్నైనా ఉంటాయి, కానీ సుఖాలు ఎక్కడి నుంచి వస్తాయ్యా అంటాడు. అలాగే అసలు ఏమిటి దీన్ని కర్మభూమి అంటాం. అంటే ఈ లోకంలో మనం ఏదైతే మనం చేసుకుంటామో అది ఈ ఫలితాన్ని పై లోకాల్లో అనుభవిస్తాం. వాటిని ఏమిటి అవి భోగభూములు అంటాం. అంటే ఇక్కడ నువ్వు ఏది చేసుకుంటావో పాపం చేసుకుంటే నరకానికి వెళ్ళి కష్టపడాలి, పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళ్ళి సుఖపడాలి. అంతేగాని ఇక్కడ మాత్రం దాన్ని మనం పొందలేము అంటారు. ఎందుకంటే ఈ వయ్యం అంటారు, అంటే భూమి. ఈ భూమి ఎలాంటిదయ్యా అంటే మనకు ఎప్పుడు ఏడిపిస్తుందట. అంటే దీనిలో నుండి రక్షించుకోవడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. వశిష్ఠుడు అంతటి వాడు కూడా ఏం చేశాడు, పాపం వశిష్ఠుడి కుమారుడు శక్తి అనేవాడు మరణిస్తే ఆయన చివరికి అంటే చాలా బ్రహ్మయోగి కదా, కానీ పుత్ర శోకాన్ని ఆయన తట్టుకోలేక చెప్తాడు ఆమె, మేరుకూట ఆత్మానం ముమోచ భగవాన్ ఋషి అంటాడు. అంటే మేరు పర్వతం నుంచి కిందకు దూకాడట మరణించాలని. కానీ పర్వత భూమి అనుకుందట, అయ్యో ఇంత గొప్పవాడు నా దగ్గర పడి మరణిస్తే ఆ పాపం నాకు కదా అని అది మెత్తటి దూదిలాగా అయిపోయిందట. సరే ఇలా లాభం లేదనుకో చెప్పి కంటే బద్వా శిలాం గుర్వీం అంటాడు. గుర్వీమని అంటే ఒక బండ కట్టుకొని సముద్రంలో పడ్డాడట. పడితే సముద్రం అనుకుందట, భూదేవికి లేనటువంటి ఆ పాపం నేనెందుకు కట్టుకోవాలి అని అతన్ని నెట్టేసిందట. ఇది అంటే అంత బ్రహ్మ ఋషి అయినటువంటి వశిష్ఠుడు కూడా చివరకు ఏమిటి అంటే ఈ లోకంలో జరిగేటువంటి ఏ బాధలను భరించలేకపోయాడట. అంటే ఇది ఎప్పుడు దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకే దేవతలు ఎప్పుడు కూడా భూమి మీద అడుగు పెట్టారట. ఎందుకంటే పెడితే వాళ్ళలో కూడా ఇలాంటి అవలక్షణాలు వస్తాయని చెప్పి భయపడతారట. అంటే సుఖం అనేది ఉపరి లోకాలు పై లోకాల్లో మాత్రమే ఉంది. ఎక్కడుంది సుఖము అంటే వైకుంఠంలో స్వా స్వామి ఉంటాడు కదా, మరి స్వామి ఉంటే మాత్రం ఏం లాభమైనా వైకుంఠం. అసలు వైకుంఠము అంటే ఏమిటి? కుంఠము అంటే ఏమిటి? అడ్డంకి అని అర్థం. కుంఠము అంటే అడ్డంకి అని అర్థం.
అది అంటే చూడండి, మనకి ఎంత ప్రేమ ఉన్నా ఏదున్నా కానీ ఇక్కడ మనం చూడలేము. సరే, ఇప్పుడు మనకు ఏదో పరమాత్ముని మనం ఏది తిరుపతికి వెళ్ళామనుకోండి, లేదా ఇక్కడ ఉండేటువంటి స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ఎంతసేపు చూస్తాం? కొద్దిసేపు చూడగానే కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. అంటే అడ్డంకి ఏర్పడుతుంది మన కళ్ళకు. లేదా మన మనమడు ఉన్నాడు అనుకోండి, ప్రేమ మనమన్ని ఇలా చూస్తూ చూస్తుంటే ఏమవుతుంది, కొంతసేపు చూసే వరకు కళ్ళలోకి నీళ్లు వస్తాయి. అంటే మనకు ఉండేదానికి ఆటంకం అనేది కలుగుతుంది అది. కాబట్టి దాన్ని కుంఠము అంటాం. లేదు మనకు తీపి తినడం చాలా ఇష్టం అండి, తీపి తింటున్నామంటే కొద్దిసేపు తినగానే ఏమవుతుంది, వెంటనే అబ్బబ్బా చాలండి ఇక తినలేను అంటాం. అంటే దాన్ని కుంఠము అని అంటాం మనం. అది అందుకే మంట కడుపు నిండిన గారే కనరు కనరు అంటాం. తిన్నంత తింటాం, కొద్దిసేపు కానీ ప్రతి దాని మీద విరక్తి అనేది కలుగుతుంది కదా. ఆ విధంగా కలిగే విరక్తిని కుంఠము అంటాం. వైకుంఠము అంటే ఏమిటి అంటే అలాంటి నిరోధము లేనిది, అలాంటిది మనకు అంటే ఏ వగింపు కలగనిది వైకుంఠము అంటాం. అందుకే అక్కడ ఉండే వాళ్ళందరూ ఎలా ఉంటారట, ఆయన అనిమిష నేత్రులు అంటారు. అంటే వాళ్ళు కన్నురెప్ప కొట్టారట. మనం కన్నురెప్ప కొడతాం, మనకు అడ్డంకి ఉంటుంది, కానీ అక్కడ ఏంటంటే కన్నురెప్ప కూడా కొట్టారట వాళ్ళు. అంటే ఎప్పుడూ ఆ స్వామి దివ్య రూపాన్ని ఆ విధంగా చూస్తూనే ఉంటారట వాళ్ళందరూ కూడా. అది అశ్వేత గాత్రులు అంటారు. అంటే వాళ్ళకి చెమట కూడా పట్టదట. మన శరీరానికి చెమట పడితే మాలిన్యం కలుగుతుంది, కానీ వాళ్ళకి చెమట కూడా పట్టదు, అలా ఉంటుంది అక్కడ ఉండేది. అయితే మన సరే స్వర్గంలో కూడా సుఖం ఉంటుంది కదా అంటాం మనం. స్వర్గ సుఖం అనేది శాశ్వతమైంది కాదు. మనం అమాయకత్వంతో అంటాం, మరి స్వర్గస్థులు అయ్యారండి, స్వర్గానికి వెళ్ళారు, స్వర్గానికి వెళ్ళారు. స్వర్గానికి వెళితే మాత్రం ఏంటి, ఎంతసేపు నీ పుణ్యం ఉంటుందో అంతవరకే అక్కడ ఉంచుకుంటారు. నీ సుఖం అదే నువ్వు చేసిన పుణ్యం తీరిపోయింది అనుకోండి, వెంటనే ఏం చేస్తారు, మేడ మీద చేతులు వేసి భూలోకానికి మళ్ళీ వాళ్ళు తోసేస్తారట. అది క్షీణే పుణ్యే, అది అంటే పుణ్యం తీరిపోతే మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఈ లోకానికి రావాల్సిందే అంటారు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఎలా ఉంది ఇక్కడ అంటే స్వామి అసలు అక్కడ వైకుంఠంలో లేడు కాబట్టి, వైకుంఠంలో ఉన్నప్పటికీ ఈ స్వామిలో ఉండేటువంటి యొక్క గొప్ప గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి తెలిసేవి కావట. ఎందుకు అంటే చూడండి, స్వామి లోపల ఏంటి వాత్సల్యం ఉంది, అంటే అమితమైన ప్రేమ ఉంది. కానీ ఎవరి మీద చూపించాలి అక్కడ? ఎవరికి కష్టాలే లేవు. అలాంటప్పుడు ఎవరికని చూపిస్తాడు ఆయన? ఎవరికి చూపించేది లేదు. సర్వశక్తి సమన్వితుడు. ఎవడైనా బాధపడే వాళ్ళు ఉంటే కదా వాళ్ళను రక్షించడము. ఆ రక్షించే ఆ శక్తి కూడా, అలాంటి గుణం కూడా ఎందుకు పనికి రాలేదు ఆయన అక్కడ వెళ్ళిన తర్వాత. అంతేకాకుండా ఆయన ఏం చేయాలి అనుకున్నా కానీ కొన్ని క్షమిస్తాడు అంటే ఎవడైనా తప్పు చేస్తే కదా క్షమిస్తాడు ఆయన. ఈ క్షమాగుణం కూడా ఎందుకు పనికిరాదు. అంటే అక్కడ ఇన్ని గుణాలు ఉన్నప్పటికీ కూడా స్వామివి ఎప్పుడు కూడా బయటకు రాలేదు. అంటే మన పగటి పూట మనం దీపం పెడితే ఏ విధంగా దాని కాంతి ఆ ప్రసరించదో, వైకుంఠంలో స్వామి ఉంటే కూడా అతని యొక్క శక్తులు ఎవరికి తెలిసేది కాదట.
ఒక డాక్టర్ గొప్పవాడని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఎవడో ఒక రోగి ఉండాలి, ఆ రోగికి ఆయన వైద్యం చేయాలి. చేస్తే అబ్బా ఇంత పెద్ద రోగాన్ని తగ్గించాడండి కాబట్టి డాక్టర్ గొప్పవాడు అంటాం. రోగులే లేరనుకోండి, అప్పుడు డాక్టర్ ఉండే గొప్పతనం మనకు ఎలా తెలుస్తుంది? అలాగే వైకుంఠం లోపల స్వామి గొప్పతనం అనేది అది బయటకు రాకుండా ఉండిపోయిందట. కానీ ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చేశాడో, వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనం ఎలాంటి వాళ్ళం, మనం అందరం కూడా అనేక పాపాలు చేసేవాళ్ళం. కాబట్టి ఆయన మనం రక్షిస్తూ ఉంటాడు. రక్షణ అనేటువంటి గుణం వచ్చేసింది. మనం అందరం కూడా దీనులము కాబట్టి ఈ దీనులందరినీ కూడా ఆయన కాపాడుతాడు. కాబట్టి ఆయన రక్షకుడు, వాత్సల్యం కలిగిన వాడు అని చెప్పి అతనిలో ఉండే అనేక దివ్య గుణాలన్నీ కూడా బయటకు వచ్చాయి ఇక్కడ. కాబట్టి దేవతలు కూడా ఏ అక్కడ వైకుంఠంలో స్వామి లేకుండా ఇక్కడికి వచ్చాడు కాబట్టి అక్కడ ఉండే దేవతలందరూ కూడా అనుకున్నారట, అయ్యో కృష్ణుడు ఉండేటువంటి ఈ రేపల్లి లోపల వచ్చి మేము కూడా జన్మించాలి అనుకున్నారట. కానీ బ్రహ్మదేవుడు ఒప్పుకోడు కాబట్టి అయ్యో చెట్టుగానో పుట్టగానో పుట్టినాను బాగుండేది అని చెప్పి ఆ విధంగా భావించేవాళ్ళట ఆ దేవతలు వీళ్ళందరూ కూడా. అయితే అందుకనే అసలు రామాయణంలో కూడా మనకు ఒకటి కనిపిస్తుంటుంది. ఎప్పుడైతే రాముడు సీత అరణ్యవాసానికి వెళుతుంటే లక్ష్మణుడు అన్నాడు, నేను కూడా వెంట వస్తాను అన్నాడు. నువ్వెందుకయ్యా అంటే అహం సర్వం కరిష్యామి అంటాడు, నేను అన్ని సేవలు చేస్తాను అంటాడు. అంటే అప్పుడు లక్ష్మణుడి యొక్క తల్లి ఆమె సుమిత్రాదేవి ఒక చక్కనైనటువంటి ఆ విధానాన్ని చెప్తుంది. ఎందుకంటే ఏదో అతడు ఒక పిల్లవాడు కదా, ఏదో వెళుతాను ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఏదో క్షణికమైనటువంటి ఆలోచనతో వెళుతున్నాడేమో, కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాడేమో అని చెప్పి ఆమె అతనికి ఒక ఉద్బోధ చేసింది. ఏం చెప్పింది ఆమె అక్కడ తన కొడుకుతోని అంటే చెప్తాడు అక్కడ, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజ అయోధ్యామటవీం విద్ధి గచ్చతాతు యథా సుఖం అంటుంది. నాయనా నువ్వు వెళుతున్నావు కదా, రామం దశరథం విద్ధి, ఆ రామచంద్రుడే దశరథుడు అనుకో, తండ్రి లేడు అనేటువంటి బాధను పడకు, రాముడే నీకు తండ్రి, నేను లేను తల్లి ఇక్కడ కనిపిస్తలేదని బాధపడకు, ఆ సీతమ్మనే నీకు తల్లి ఆమె. తర్వాత అయోధ్య మఠమేం విద్ధి, రాముడు లేనటువంటి అయోధ్య ఏమిటయ్యా, కాబట్టి రాముడు ఎక్కడుంటే అక్కడే అయోధ్య కదా, కాబట్టి ఆ అడవిని అయోధ్యగా భావించు, గచ్చతాతు యథా సుఖం, సుఖంగా వెళ్ళిరా అని చెప్పి ఆమె చెప్తుందట. అంటే రాముడు ఎక్కడ ఉంటాడో అదే అయోధ్య, ఆ స్వామి విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడో అదే వైకుంఠం. కాబట్టి ఆ స్వామి ఇప్పుడు వచ్చి ఇక్కడ రేపల్లెలో ఉన్నాడు కాబట్టి రేపల్లెలోనే వైకుంఠం అంటారు. అంతే అంటే అందు నామున్నంపా వైక్కు అంటుంది. అంటే మనం అందరం ఏమిటి ఈ వ్రతం కోసం మనం ఏం చేయాలి అంటే మనం ఎలాంటి వాళ్ళం నిజానికి చెప్పాలంటే అస్వతంత్రులము. అంటే స్వతంత్రత అనేది మనకు లేదు, పరమాత్ముడు సర్వస్వతంత్రుడు, కానీ మనం అస్వతంత్రులం మనము. అంటే చూడండి, అయ్యో మన శరీరం మన ఆధీనంలో ఉందా నిజానికి? మీరే ఆలోచించండి. ఇప్పుడు ఈ చెయ్యి ఇలా ఉందనుకోండి, చెయ్యిని ఇలా అనుకుంటున్నాం, ఇది ఏది వెనకకు తిప్పండి, నీ చెయ్యే కదా విరగవు తిరుగుతుందా? తిరగదు. అంటే నీ శరీరాన్ని కూడా నీవు చక్కగా వినియోగించుకోలేనటువంటి అస్వతంత్రులం మనం అందరం కూడా. కాబట్టి మన మీద ఉండడం అంటూ ఈ వ్రతం అంటే ఎలా ఉంటుంది? ఈ వ్రతాన్ని చెయ్యాలి అంటే మనకు సాధ్యమవుతుందో కాదో. కాబట్టి ఈ భారాన్నంతా కూడా పరమాత్ముడి మీదనే పెడదాం. అంటే ఈ వ్రతాన్ని చేయించే బాధ్యత కూడా పరమాత్ముడిదే. అందుకే అంటారు, మనం ఏదైనా కానీ ఒక నదిని దాటాలి అనుకున్నాం అనుకోండి, మనం ఈదుతూ దాటితే అసలు దాటుతామో లేదో, అలసిపోయి మధ్యనే మునిగిపోతామేమో, అది లేకపోతే అందులో ఉండేటువంటి ఏదైనా మొసళ్ళు వచ్చి తింటాయో ఏమో, ఇవన్నీ ఏదైనా కావచ్చు కదా. అలా కాకుండా మనకు ఒక పడవ ఉంది అనుకోండి, ఏమవుతుంది? పడవ మనం నిరభ్యంతరంగా ఆ నదిని దాటిస్తుంది. ఇక్కడ ఈ పరమాత్ముడు కృష్ణుడే మనకు పడవ. కృష్ణుని మనం నమ్ముకొని కృష్ణుని మనం మనం దగ్గరికి వెళితే మనకు ఎలాంటివి కూడా లేకుండా మనను కాపాడుతాడు అని చెప్పి చెప్తుంది. అంతేకాకుండా ఏ యజ్ఞార్థం కర్మణ అన్యత కర్మ బంధన అంటాం. అంటే పరమాత్ముడి కోసం చేసేటువంటి ఏ కార్యమైనా అది యజ్ఞంతో సమానం. మనం యజ్ఞం అంటే ఏదో హోమాలు చేయడమే కాదు, పరమాత్ముడికి ఏదో చెయ్యాలి అనేటువంటి భావనతో నువ్వు ఏది చేసినప్పటికీ కూడా అది యజ్ఞంతో సమానమే. మనం మన ఇంట్లో ఉండేటువంటి మన దేవుడు ఉన్నాడు అనుకోండి, మనం ప్రేమతోని ఆ చక్కగా అలికి ముగ్గు వేసి ఆ స్వామికి ఏదో ప్రసాదం పెట్టామనుకోండి, అది కూడా యజ్ఞంతో సమానమే. కానీ ఎట్లా ఉండాలి? నీ మనస్సులో ప్రేమ ఉండాలి. కానీ మనకి ఎలా ఉంటుంది అంటే ఒక్కోసారి మనం భక్తితోనే ప్రారంభం చేస్తాం, కానీ మధ్య మధ్యన అహంకారం వచ్చేస్తుంది మనకు. మనం ఏం చేస్తాం? ఆలయానికి వెళుతాం, ఓ లక్ష తులసి పూజ చేయాలి అనుకుంటాం, లక్ష తులసులు మనం పూజ చేస్తాం. చేసేంత వరకు నీకు భక్తే, కానీ చేయంగా చేయంగానే అనిపిస్తుంది మనకు, ఓహో నేను ఒక్కడనే చేశాను, వీళ్ళందరూ వట్టిగానే చూస్తున్నారు, వీళ్ళందరికన్నా నేను గొప్పదాన్ని అనే భావన కలుగుతుంది. వెంటనే ఏమిటి, ఎవరో దీన్ని గుర్తించాలి అనుకుంటుంది. అయితే ఆలయానికి వెళితే అర్చక స్వాములు ఏం చేస్తారు? ఇంత తులసి ఇస్తారు మనకు. అందులో మనం ఆ తులసిని పట్టుకొని పోయి ఇంట్లోకి వెళ్ళాం, ఇంటి ముందర నిల్చుంటాం. ఎందుకంటే వచ్చిపోయేవాడిని అడగాలి, అవు ఏం వదినమ్మా బాగా తులసి ఉన్నది, ఎటు గుడికి పోతున్నావా? ఏ కాదు గుడి నుంచి వస్తున్నా. అబ్బా మరి అంత తులసి ఉంది, నేను లక్ష తులసి అర్చన చేసిన. అమ్మ లక్ష తులసి అర్చన చేసినవా? అందరూ మెచ్చుకోవాలని అనుకుంటాం. కానీ పరమాత్ముడి ప్రీతి కోసం చేసేటువంటి ఇది కూడా మనకు మధ్యలోనే మనకు అహంకారాన్ని తెచ్చిపెడుతుంది. ఈ విధంగా అహంకారం లేకుండా చేసేదాన్ని యజ్ఞంతో సమానము అంటాం. మనకు అహంకారం అనేది రావద్దు. ఎందుకు చెప్పండి? తులసి దళాన్ని నువ్వు నువ్వు పూజించావా? నువ్వు తులసి చెట్టును మొలిపించావా? తులసికి దళాలు చేశావా? లేదు చెట్టుకు పుష్పాలను నువ్వు పూజించావా? అన్ని పరమాత్ముడిచ్చిందే కదా. పరమాత్ముడిచ్చిన దాన్ని పరమాత్ముడి మనకిస్తూ మనమేదో గొప్ప వాళ్ళం అనుకోవడం కాదు, కృతజ్ఞతాపూర్వకంగా పరమాత్ముడికి సమర్పిస్తున్నామనేటువంటి అలాంటి గొప్ప భావన మనకు ఉండాలి అంటారు. అందుకే శయ్యం శయ్యం కిరుషైగల్ కేలీరో అంటారు. అంటే మనం అసలు కర్మ చేయకుండా మనం ఉండలేం మనం ఎప్పుడైనా అని. కానీ ఆ చేసేటువంటి కర్మ ఎలా ఉండాలి అంటే పరమాత్ముడి ప్రీతి కోసం మనం చెయ్యాలి. అర్జునుడు అన్నాడు, నేను యుద్ధం చేయను అన్నాడు. ఎందుకంటే వీళ్ళందరినీ సంహరించడం ఏంటి అన్నాడు. అంటే అప్పుడు అంటాడు కృష్ణుడు, అది కాదయ్యా, అసలు నన్ను సంహరించినా సరే నేను చెయ్యను అన్నాడు. ఇవన్నీ వట్టి మాటలయ్యా, ఒక్క నాలుగు బాణాలు వచ్చి నీకు తాకే వరకు వెంటనే నీకు అనిపిస్తుంది, ఏంటి చేతులు ముడుచుకొని ఎందుకు కూర్చోవాలి నేను, నేను మాత్రం బాణాలు వేయలేనా అంటూ అప్పుడైనా నువ్వు బాణాలు వేస్తావు కదనయ్యా. అలా కాదు, నీకోసం కాదు, నేను చెప్తున్నాను చెయ్యవయ్యా నువ్వు యుద్ధం, నీకు ఎలాంటి పాపం రాదు అని చెప్తాడు. అంటే అందుకనే పరమాత్ముడి ఆజ్ఞగా భావించి చేసేటువంటి ఏవి కూడా అవి పాపహేతువులు కావు మన. అందుకే మనం చెప్తాం మరి అంటే అసలు ఏమిటి పరమాత్ముడి యొక్క నామాన్ని మనం జపించడము అంటే మనకు సాధారణంగా మనకు ఆ మొదలు అంత పెద్ద ఇష్టంగా ఉండదు మనకి, ఏదైనా కానీ కష్టం అనిపిస్తుంది మనకి ఏదైనా. అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ ఉంటాం మనం, మన మనస్సు ఎక్కడో ఉంటుంది. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఎందుకంటే అయ్యో తొందరగా ఇంటికి వెళ్ళాలి, ఏదో ఉంది అదో ఉంది ఏదో ఉంది అని ఏదో మనకు ఆ దేని దేని మీదనో మన మనసు లగ్నమై ఉంటుంది. అలా కాకుండా మన చిత్తశుద్ధితోని పరమాత్ముడి మీద మన మనసు లగ్నం కావడం అనేది చాలా కష్టం. ఏదైనా వింటాం మనం, అంటే మనం సీరియల్ చూస్తాం అనుకోండి, అది రెండు గంటలైనా సీరియల్ చూస్తాం మనం, అయ్యో మళ్ళీ రేపేం వస్తుందని ఆతృతతో ఎదురు చూస్తాం. కానీ పరమాత్ముడికి సంబంధించిన విషయం ఏదైనా చెప్తుంటే ఆ సరేలే మనకు తెలుసు అనుకుంటాం. అది అంటే సాధారణంగా మనలో ఉండేటువంటి అదొక రకమైనటువంటి భావన మనకు. అంటే పరీక్షిత్తు కుమారుడు ఆయన జనమేజయుడు, ఆయన జనమేజయుడికి ఏంటంటే ఒకసారి ఒక చర్మ వ్యాధి వచ్చింది. చర్మ వ్యాధి వచ్చిన తర్వాత ఇది ఎట్లా పోతుంది ఎట్లా పోతుంది అంటే భారతాన్ని వింటే పోతుంది అని చెప్పారు. సరే మరి భారతాన్ని విందాము అని అంటే ఆయన దగ్గరికి వైశంపాయనుడు వచ్చాడు. ఆయన జనమేజయుడి దగ్గరికి వచ్చి అన్నాడు, సరేనయ్యా ఈ మహాభారతాన్ని విను, ఇది పోతుంది అన్నాడు. మహాభారతం ఎంత ఉంటుంది అన్నాడు. అంటే ఏం లేదయ్యా, ఇందులో ఏమిటంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలు ఉన్నాయి అన్నాడు. అమ్మమ్మమ్మమ్మమ్మ అంత దాన్య అది నాతోని సాధ్యం కాదు అన్నాడు. పోనీ అది కాకపోతే పోనీ ఒక్క ఆశ్వాసం ఉంటుంది కదా, కాబట్టి ఒక పర్వం, పర్వాలు ఉంటాయి కదా, ఒక పర్వాన్ని విను అన్నాడు. పద్దెనిమిది పర్వాలు ఒక్కటి వినవయ్యా అన్నాడు. ఎన్ని ఉంటాయి అంటే ఇరవై లేదా ముప్పై వేల శ్లోకాలు ఉంటాయన్నాడు. అబ్బాబాయ్ నేను అసలు రాజ్యం చెయ్యాలనా లేకపోతే నీకు ఉండేటువంటి వీటిని వినుకుంటూ కూర్చోవాలా? కాదు అన్నాడు. తర్వాత అన్నాడు చివరకు పోనీ ఒక్క శ్లోకం వినవయ్యా అన్నాడు. సరే చెప్పు అన్నాడు ఆయన. ఒక శ్లోకమే కదా చెప్పు అన్నాడు. ఒక్క శ్లోకం కూడా కాదు, నీకు పావు శ్లోకాన్ని చెప్తాను అన్నాడు. మరీ సంతోషం చెప్పవయ్యా అన్నాడు. ఆయన అప్పుడు చెప్పాడు. ఏమన్నాడు అంటే, కానీ ద్వావిదవు పురుషవు మూఢవు అన్నాడు. ఈ ప్రపంచంలో ఇద్దరు మూర్ఖులు ఉన్నారయ్యా అన్నాడు. ఈయనకు అనిపించింది, ఏంటయ్యా ప్రపంచంలో ఏంటి ఇన్ని కోట్ల మంది ఉంటే ఇద్దరే మూర్ఖులు అంటావేంటి, ఎవరు వారు అన్నాడు. నీకు సమయం లేదు కదయ్యా అన్నాడు. అయ్యయ్యో ఆ మూర్ఖులు ఎవరో నాకు చెప్పండి అన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, దుర్యోధన దశానని అంటాడు. దుర్యోధనుడు రావణాసురుడు ఇద్దరు మూర్ఖులయ్యా అంటారు. అంటాడు, ఏమిటండి దుర్యోధనుడు మూర్ఖుడు ఏమిటి అసలు నిజానికి? ఆయన రారాజు, ఆయన ఆయన తన తన సహోదరులు వీళ్ళందరూ కూడా చేస్తుంటే మొత్తం ఈ రాజ్యాన్నంతా పరిపాలించిన వాడు ఆయన మూర్ఖుడు ఎట్లయ్యాడు? అంతేకాకుండా పరమేశ్వరుణ్ణి మెప్పించి అసలు ఎన్నో వరాలు పొందినాడు కదా, ఆయన మూర్ఖుడు ఎట్లా అయ్యాడు మరి రావణాసురుడు అన్నాడు. నీకెందుకయ్యా వద్దు అన్నాడు. అయ్యయ్యో ఈ విషయాన్ని నాకు చెప్పండి అన్నాడు. అంటే వాళ్ళు అన్నారు, గోగ్రహణం వనభంగంచ దృష్ట్వా యుద్ధం పునః పునః అన్నాడు. అంటే ఉత్తర గోగ్రహణం అప్పుడు ఒక్క అర్జునుడే మొత్తము భీష్మాది భీష్మద్రోణ కృపాశ్వత్థామ వీళ్ళందరినీ కూడా ఓడించినా ఇంకా జ్ఞానం కలగలేదయ్యా దుర్యోధనుడికి. మళ్ళీ యుద్ధం చేస్తాను యుద్ధం చేస్తాను యుద్ధం చేస్తాను అన్నాడు కదా, ఒకసారి భంగపాటు జరిగినా కానీ జ్ఞానం రాలేదు కాబట్టి మూర్ఖుడు అన్నాడు. అలాగా మరి ఇంకోటి ఏమిటి అంటే రావణుడు ఎలా మూర్ఖుడు? ఏమి లేదు, ఒక్క కోతి ఒక ఆంజనేయ స్వామి వచ్చి లంకనంతా దహనం చేశాడు. అలాంటిది కోట్లాది వానరులు కలిగినటువంటి రాముడితోని ఆయన వైరం పెంచుకున్నాడే కాబట్టి ఆయన కూడా మూర్ఖుడే అన్నాడు. సరే సరే, మరి ఇంతకు ఉత్తర గోగ్రహణం అంటే ఏమిటి అన్నాడు. నీకెక్కడదయ్యా సమయం, నీకు సమయం లేదు, రాజ్యాన్ని పరిపాలించాలి కదా అన్నాడు. అయ్యయ్యో అట్లా కాదు, ఉత్తర గోగ్రహణం ఏమిటో చెప్పండి అన్నాడట. అంటే ఈ విధంగా ఉత్తర గ్రహణాన్ని గోగ్రహణాన్ని చెప్తూ చెప్తూ మొత్తం అందులో లక్ష ఇరవై వేల శ్లోకాలు చెప్పాడు ఆయన. అంటే సాధారణంగా మొదలు మనకు పరమాత్ముడి భక్తి మీద మనకు మనసు లగ్నం కాదు, ఆ రుచి తెలిసింది అంటే మాత్రం దాన్ని వదిలిపెట్టలేం మనం. అందుకే నైకించే క్షణమపి జాతు తిష్టస్య కర్మకృత్ అంటారు. భగవద్గీతలు కూడా కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, ఈ శరీరం అంటూ వచ్చిన తర్వాత కొన్ని మనం చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి, చేయకూడని పనులు కూడా కొన్ని ఉంటాయి. ఇవన్నీ మన శరీరం బట్టే ఉంటుందా ఎప్పుడైనా అని మనం ఏం చేయాలి? లోకక్షేమం కోసం కేవలం స్వార్థంతో నీవు మాత్రమే బాగుపడాలని కాదు, ఈ లోకంలో నీ తోటి వాళ్ళు కూడా బాగుపడాలి అనేటువంటి విశాలమైనటువంటి అలాంటి భావనలను కలిగి ఉండాలి ఒక మానవుడు అన్నవాడు. కాబట్టి నీవు ఈ విధంగా యుద్ధం చేయడం వల్ల నీకు ఎలాంటి పాపము రాదు. కానీ దుర్యోధనుడు దుర్మార్గంగా పరిపాలిస్తున్నాడు కాబట్టి ఆయన పాలనలో ప్రజలందరూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి ప్రజల కష్టాలను తొలగించడానికి నీవు యుద్ధం చేయవలసిందే, విజయాన్ని సాధించవలసిందే, ధర్మరాజును పట్టాభిషిక్తుని చేయవలసిందే అంటూ ఈ విధంగా గీ భగవద్గీత ద్వారా పద్దెనిమిది అధ్యాయాలు కలిగినటువంటి సుదీర్ఘమైనటువంటి భగవద్గీతను బోధించి అతనిలో ఒక వైరాగ్య భావం నుంచి ఈ పరమాత్మ వైపు మనసు మళ్లించేట్టుగా చేశాడు ఆయన. ఆ తర్వాత మరొకటి నెయ్యున్నోం పాలున్నోం నాటకాలే నీరాడి అంటారు. అంటే అసలు ఏమిటి పరమాత్ముడి పరమన్ ఆడిపాడి అంటాం. అంటే పరమన్ అంటే ఎవరు? పరమాత్ముడు అంటే ఏమిటి? అతనితో సమానుడు గాని అతని కన్నా అధికుడు గాని ఎవరు లేరు.
అతనితో సమానుడు ఎవరు లేరు, అతనికన్నా అధికుడు కూడా ఎవరు లేరు. అందుకే ఆయనను పరమన్ అంటాం. అలాంటి ఆ పరమాత్ముని పాడి పాడి అంటే ఆయన పాద సంకీర్తనం చేసి, అంటే అతన్ని స్తోత్రం చేసి అతని యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాము అని చెప్పి ఆ తోటి గోపికలకు చెప్తూ నెయ్యున్నాం పాలున్నాం నాట్కాలే నీరాడి అంటుంది. అంటే మనం నెయ్యి ఈ వ్రతం పూర్తి అయ్యేంత వరకు నెయ్యిని మనం ముట్టవద్దు, పాలను ముట్టవద్దు, తెల్లవారుజామున చల్లటి నీళ్ళతో స్నానం చేసి ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొందుదాము అన్నారట. ఎందుకంటే ఈ పాలు గాని నెయ్యి గాని ఏమిటి, మన శరీరాన్ని పోషించుకోవడానికి ఉపయోగించేటివి ఇవి. కానీ నీ చిత్తమంతా కూడా పరమాత్ముడి మీదనే ఉండాలి. అంతేకాకుండా పరమాత్ముడికి ప్రీతి పాత్రమైంది కదా. నెయ్యి కృష్ణ పరమాత్ముడికి కావాలి, పాలు ఆయనకు కావాలి, పెరుగు ఆయనకు కావాలి. మరి మనమే ఈ విధంగా తింటుంటే పరమాత్ముడికి ఏం దక్కుతుంది? కాదు. అంటే ఇక్కడ స్వార్థం లేకుండా మనం అనుభవించవలసినటువంటి ఈ పాలు నెయ్యి పెరుగు కూడా మనం వెన్న ఇవన్నీ పరమాత్ముడికే మనం అంకితం చేద్దాం. ఈ వ్రతం అయ్యేంత వరకు మనం వాటిని ముట్టుకోవద్దు. తెల్లారుజామునే లేచి స్నానం చేయాలి. ఎందుకంటే ఆలస్యమైతే అసలు ఏమిటి, ఆ సూర్యకిరణాలతోని మనలో ఉండేటువంటి ఏదైతే ఆ పరమాత్ముడి మీద ఉండేటువంటి భావన ఉంటుందో అది తీరిపోయేటువంటి అవకాశం ఉంది. వేడి నీళ్ళతో స్నానం చేసిన దానికన్నా చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే పరమాత్ముడికి ఎక్కువగా ఇష్టమట. ఆనాడు భరతుడు కూడా రామావతారంలో రాముడి మీద ఉండేటువంటి విరహం చేత సరయూ నది తీరానికి వెళ్ళి ఏ రాత్రి అంటే ఆ రాత్రి స్నానం చేసేవాడట. వచ్చి నేల మీద అటు ఇటు దొర్లుతూ ఉండేవాడట. ఆయన మళ్ళీ పరమాత్ముడిగా విరహం కలిగితే ఆ విరహం తీరడానికి మళ్ళీ చల్లటి నీళ్ళ స్నానం చేసేవాడట. అంటే విరహం తగ్గడానికి చల్ల నీళ్ళ స్నానం చేయాలి కాబట్టి, అలా అంటే ఎండ వచ్చిన తర్వాత వేడి నీళ్ళు అవుతాయి కాబట్టి మన విరహం తీరదు కాబట్టి ఆ తెల్లవారుజామున లేచి చక్కగా స్నానం చేద్దాం అని చెప్పి వాళ్లకు చెప్తుంది ఆమె. నాట్కాలే నీరాడి మయ్యెట్టుదో మలరిట్టునాం అంటాడు. అంటే మనం ఏమిటి, మనం కళ్ళకు కాటుక పెట్టుకోము, అంతేకాకుండా పువ్వులను తల లోపల మేము తురుముకోము, అంటే తల లోపల మేము ధరించము ఈ అయ్యేంత వరకు. అంతేకాకుండా శయ్యాదన శయ్యోం అంటాం. అంటే ఈ తలలో కాటుక పెట్టుకోవడము, తలనొప్పుడు పెట్టుకోవడం అంటే ఏమిటి, అలంకారం కదా ఇది. మరి కృష్ణ పరమాత్ముడు కావాలి అనుకుంటున్నటువంటి మనము మరి పరమాత్ముడు లేకుండా మనం ఏ విధ ఏ విధంగా అలంకారం చేసుకుంటాం అంటే, భర్త లేనప్పుడు ఒక భార్య అలంకారాలు చేసుకుంటుందా? భర్త యొక్క ప్రేమ లేదనుకోండి, ప్రేమ లేనప్పుడు భర్త ప్రేమకు నోచుకోనప్పుడు ఎప్పుడు ఎలా ఇలాంటివి చెయ్యదు కదా. మనం కూడా అలాగే కృష్ణ పరమాత్ముడి అనుగ్రహం కలిగేంత వరకు మనము తల లోపల పువ్వులను ధరించము, కళ్ళకు కాటుక పెట్టుకోము. శయ్యాదన శయ్యోం అంటారు. అంటే పెద్దలు ఆచరించంది ఏదైనా ఉంటే మేము అది ఆచరించము అంటాం. అంటే మన శాస్త్రం ఏం చెప్తుంది, పెద్దలు ఏదైతే ఆచరిస్తారో దాన్నే మనం ఆచరించాలి అంటారు.
అంటే ధర్మజ్ఞ సమయ ప్రమాణం వేదాచ అంటారు. అంటే వేదాలలో చెప్పిన దానికన్నా కూడా మన పెద్దలు చెప్పింది, పెద్దలు ఆచరించింది అది ఉత్తమమైంది అని చెప్తారు. అంటే వేదం నేర్చుకున్న తర్వాత కూడా వచ్చేటప్పుడు ఆ గురువు గారు చెప్తారట, నాయనా నీకు అన్ని విద్యలు పూర్తయిపోయాయి, నీకు ఎప్పుడైనా కానీ ఏదైనా అనుమానం వస్తే ఆ దగ్గర ఉండేటువంటి పెద్దలందరూ ఏ విధంగా ఆచరిస్తున్నారో చూసి దాన్ని నేర్చుకోవయ్యా అని చెప్తారు. అంటే వేదాల్లో చెప్పినటువంటి విషయాలు కూడా కొన్ని పెద్దల ద్వారా తెలుసుకుంటూ ఉంటారు అవి. కాబట్టి పెద్దల నడవడిక ఏదైతుందో అదే మనం కూడా ఆచరించాలి అని చెప్తారు. అంతేకాకుండా తీ కురళై చంద్రోదం అంటారు. అంటే చెడు మాటలను చెప్పము. ఎప్పుడైనా మనం చాడీలు చెప్తుంటాం కదా, వీళ్ళ మీద వాళ్ళ మీద, ఒక మనిషి అడ్డమైతే చాలు వాళ్ళ మీద చెప్పాలనేటువంటి భావన సాధారణంగా ఉంటాయి కదా. కానీ ఈ నెల రోజులు ఈ వ్రతం చేస్తున్నంత కాలము ఎప్పుడు చెడు మాటలు మాట్లాడము, ఇంకోళ్ళ మీద ఎప్పుడు చాడీలు చెప్పము. అయ్యము పిచ్చయ్యం ఆందనయ్యం కైకాట్టి. అంతేకాకుండా శ్రద్ధాయా దేవం అశ్రద్ధయ అధేయం అని ఉపనిషత్తు చెప్తుంది మనకు. శ్రద్ధతో దానం చేయాలంటే మనం దానం చేస్తే మనం ఏదైనా కానీ మనం దానం చేసిన తర్వాత అయ్యయ్యో ఎందుకు ఎందుకు దుర్బుద్ధి పుట్టింది, అసలు అసలు ఏదో ఐదు వందలు ఇస్తే అయిపోతుండే, వెయ్యి ఎందుకు ఇచ్చామనేటువంటి భావన మనలో ఉండవద్దు. అంటే మనం దానం చేసితే శ్రద్ధతోని భక్తితో దానం చెయ్యాలి. అంతేకాకుండా మరి అశ్రద్ధ అధేయం పిచ్చయ్యం అంటాం. పిచ్చయ్యం అంటే ఏమిటి? భిక్షం వేయడం. ఎవరైనా ఆకలితో మన దగ్గరికి వచ్చినప్పుడు కసురుకోకుండా నువ్వు ఎట్లాగూ వేస్తావు, కానీ అదే కసురుకుంటూ ఏమైందా, నీ కాళ్ళు చేతులు బాగలేవా, ఎందుకు నీకు ఏదో ఒకటి అయిపోయింది ఓ మరి ఈ విధంగా అనకుండా ప్రేమతో ఈ విధంగా దానం చేయడం ఏదైతే ఉందో దాన్ని దాన్ని బిచ్చం వేయడం అనేది ఇవి చేయాలి ఈ నెల రోజులలో. అంటే ముఖ్యంగా చెప్పింది ఏమిటి? పాలు నెయ్యి తీసుకోము, తర్వాత కాటుక ధరించము, పూలను జడ లోపల మేము ఆ ముడవము. ఇంకోటి మేము ఏదైనా శ్రద్ధతోని మేము దానం చేస్తాం, తర్వాత శ్రద్ధతోని భిక్షం కూడా వేస్తాము అని ఇవి మనం పాటించిన విషయాలు అని చెప్పి రెండవ పాసురంలో ఆండాళ్ళు తల్లి ఇవన్నీ వివరించింది. ఇక మూడవ పాసురం అనేది రేపు మనం చెప్పుకుందాం. అందులో ఉండేటువంటి విషయాలు అంటే ప్రతి పాసురంలో కూడా చాలా గొప్ప గొప్పనే విషయాలు ఉంటాయి. వాటిని సాధ్యమైనంత వరకు మనం వివరించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని.
దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయ అపుత్రా పుత్రిణ సంతు పుత్రిణ సంతు పౌత్రిణ అధనా సదనా సంతు జీవంతు శరదాం శతం. కాయన వాచ మనసేంద్రియైవ బుద్ధ్యాత్మన వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి ఇతి శ్రీమన్నారాయణాయ సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రమ.